సాయి విజ్ఞాన కోశాగారం సాయి అనుగ్రహ పరిమళం.
సాయి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. సాయి టీవీ యాజమాన్యం వారికి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సాయి టీవీలో ఎటువంటి వ్యాపార ప్రకటనలు లేకుండా అద్భుతంగా నిరాటంకంగా సాయి ప్రవచనాలు అందిస్తున్నారు. సాయి టీవీలో మాత్రం కేవలం baba గురించి మాత్రమే చెప్తారు. సాయి టీవీ రాకముందు సాయి భక్తులందరూ గురు పౌర్ణమి, దసరా, శ్రీరామనవమి, దీపావళి, దత్త జయంతి పండుగలు అత్యద్భుతంగా జరుపుకునేవారు. కానీ సాయి టీవీ చూసిన తర్వాత, సాయి టీవీ పది సంవత్సరాలుగా మన జీవితంలో వచ్చిన తర్వాత కొన్ని కొత్తగా పండగలు మన సాయి భక్తుల జీవితాల్లో వచ్చినాయి. శ్రీ సాయి సచ్చరిత్ర మొట్టమొదటిసారిగా అందించిన రోజు తెలుగులోకి, అలానే హోళీ పండగ నాడు హేమాద్ పందు ఇంటికి బాబాగారు భోజనానికి వచ్చిన రోజు, మరి హారతులు ప్రారంభించిన రోజు, చావడి ఉత్సవం ప్రారంభించిన రోజు, ఇలా అనేక పండగలు తేదీల వారీగా అందించటం జరిగింది. వాటినే మనం చాలా చక్కగా ఆయా పండగల్ని, ఆయా ఉత్సవాల్ని స్మరించుకుంటూ మనం కూడా baba తత్వంలో, baba నామంలో మనందరం లీనమవుతూ వచ్చాం. అంతేకాకుండా మరి పెద్ద పెద్ద సత్సంగకర్తలు కూడా ఆ సాయి టీవీ అనిల్ గారి గురుకులం విని వాటిల్లో యొక్క సారాన్ని చక్కగా ఉపన్యాసాల ద్వారా అందిస్తున్నారు. అందుకనే సాయి గురుకులం ఇప్పటికెన్నో వేల ఎపిసోడ్లు పూర్తి చేసుకొని మరింత ముందుకు వెళ్తుంది. ఇలానే పదవ వార్షికోత్సవం సందర్భంగా సాయి టీవీ యాజమాన్యం వారికి, సాయి వాహిని గారికి, సాయి టీవీ అనిల్ గారికి, మరి టీవీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, భక్త బృందానికి మరియు భక్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు. స్వస్తి.
ఓం సాయిరామ్ అండి. ముందుగా సాయి టీవీ స్టాఫ్కి మరియు సాయి టీవీ ప్రేక్షకులకు సాయి టీవీ పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సాయి టీవీతో నా అనుబంధాన్ని పంచుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నా లైఫ్లో గొప్ప టర్నింగ్ పాయింట్ సాయి టీవీ. నా జీవితంలో సాయి టీవీకి ముందు, సాయి టీవీకి తర్వాత అని క్లియర్గా డిఫరెన్షియేట్ చేయొచ్చు. నేను ముందుగా సాయి టీవీ నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. ముందుగా నా యూట్యూబ్లో నా రికమెండేషన్స్లో సాయి టీవీ వీడియోస్ వచ్చేవి. నేను అంతగా పట్టించుకోలేదు. సాయిబాబా మీద ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, అందులో ఏదో ఒకటి అనుకున్నాను. కానీ నేను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అది నా రికమెండేషన్ లిస్ట్లో వచ్చేసరికి ఏంటి అని ఒక సాయి గురు గురుకులం ఎపిసోడ్ చూశాను. అప్పటి నుంచి సాయి టీవీ వదలడం లేదు. సాయి టీవీ తప్ప నేను ఏ టీవీ కూడా చూడడం లేదు. సాయి టీవీ నాలో నాలో నా ఎంతో గొప్ప మార్పుని తీసుకొచ్చింది. baba నన్ను దగ్గర తీసుకొచ్చింది. సాయి టీవీ చూడకముందు కూడా నేను షిరిడీకి ఒక పదిసార్లు వెళ్ళాను. షిరిడి గురించి అన్నీ తెలుసు అనుకున్నాను. కానీ సాయి టీవీ చూసిన తర్వాత తెలిసింది baba గురించి కానీ షిరిడి గురించి కానీ నాకు ఏమీ తెలియదని. సాయి టీవీ చూసినంతసేపు ఎంతో తృప్తిని, శాంతిని పొందుతాను. సాయి టీవీలో వచ్చే పూజా కార్యక్రమాల్లో కూడా ప్రతి మంత్ నేను పార్టిసిపేట్ చేస్తాను. మొదట రెండు మూడు ప్రోగ్రామ్స్కి కోరిక కోసం పార్టిసిపేట్ చేస్తాను, అవి తీరాయి కూడా. తర్వాత ఇక పార్టిసిపేట్ చేయడం నా బాధ్యత అని కేవలం పార్టిసిపేట్ చేసుకుంటూ పోతున్నాను. నిజంగా దాని అందులో ఆ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. baba ప్రిన్సిపల్స్ని ఒక చిన్న పిల్లవాడికి కూడా అర్థమయ్యేలా sai గురుకులం ఉంటుంది. sai గురుకులం నా జీవితంలో ఎంతో పెద్ద మార్పును తీసుకొచ్చింది. నా ఆలోచన దృక్పథం మార్చింది. baba ను ఎలా చూడాలి, ఒక దేవుణ్ణి ఎలా చూడాలి అని తెలుసుకున్నాను. sai గురుకులంలో ద్వారా నాలో వచ్చిన పెద్ద మార్పు ఏంటంటే ఓర్పుగా ఉండడం, కోపాన్ని తగ్గించుకోవడం, అందరితో స్నేహంగా మాట్లాడడం తెలుసుకున్నాను. అన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యంగా మా అమ్మా నాన్న మీద అరవడం మానేసి ప్రేమగా మాట్లాడుతున్నాను. ఈ పెద్ద మార్పు కారణమైన అనిల్ సార్కి నా పాదాభివందనాలు. ఏదైనా సందేహం వచ్చినప్పుడు లేదా దారి తప్ దారి తప్పినప్పుడు sai గురుకులం ద్వారా baba వెంటనే నాకు మొట్టికాయ వేస్తాడు. అరే, ఈ ఎపిసోడ్ అనిల్ సార్ నా కోసమే చెప్పాడా అనిపిస్తుంది. ఇది కేవలం sai టీవీ ద్వారానే సాధ్యం. sai సచ్చరిత్ర అంటూ ఒకటి ఉంటుందని sai టీవీ ద్వారా తెలుసుకొని దాన్ని పారాయణ చేయడం స్టార్ట్ చేశాను. sai సచ్చరిత్రలో కథలు చదువుతుంటే మామూలుగా అనిపించేవి, కానీ సార్ దాన్ని వివరించి దానిలోని పరమార్థాన్ని చెప్తుంటే చాలా అద్భుతం అనిపించి ఒళ్ళు పులకరించేది. ముఖ్యంగా శనగలీల. శనగలీల మొదట వింటుంటే మామూలుగా అనిపించేది, కానీ దా అది వినగా వినగా దానిలోని పరమార్థాన్ని తెలుసుకొని నిజంగా ఎంత అద్భుతం అనిపించింది. అప్పటి నుంచి నేను ఏది తిన్నా ముందు baba ని స్మరించడం స్టార్ట్ చేశాను. నాకు నాకు ఆకలిగా ఉన్నప్పుడు కానీ ఏదైనా ఇష్ట ఇష్టమైన పదార్థం తినే ముందు ఖచ్చితంగా ఈ లీల గుర్తుకొస్తుంది. చాలా ప్రశాంతంగా, చాలా తృప్తిగా అనిపిస్తుంది sai చరిత్ర sai సచ్చరిత్రలోని కథలులోని పరమార్థాన్ని తెలుసుకుంటుంటే. షిరిడి స్త్రీల ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పటి కాలంలోకి తీసుకుపోయి అక్కడ విహరించి అక్కడే ఉండాలనిపిస్తుంది. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ గురు పౌర్ణమి సందర్భంగా అప్పటి భక్తుల కుటుంబాల పరిచయ ప్రో ప్రోగ్రాం యూనిక్ అనే చెప్పాలి. ఇది ఎవరు చేసి ఉండరు. ఇది కేవలం sai టీవీ ప్రేక్షకుల మాత్రమే చూశారు. ఈ అమృతాన్ని కేవలం sai టీవీ ప్రేక్షకులే అనుభవించారు. sai టీవీలో ఏ ప్రోగ్రామ్ అయినా స్పెషలే. హోలీ భోజనమైనా, షిరిడికి అర్పణమైన, రీసెంట్గా అయినా జరిగిన హిమాద్రి పంత్ విగ్రహ ఆవిష్కరణ ఏదైనా స్పెషలే. ఇవన్నీ baba ని దగ్గర చేస్తాయి. ఈ sai టీవీలోని ప్రోగ్రామ్స్ అన్నీ యూనిక్ అండ్ స్పెషల్. రీసెంట్గా sai కోసం త్యాగం అనే సేవలో పార్టిసిపేట్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా sai టీవీ songs, అందులో అన్ని songs బాగుంటాయి. ఏది బాగుంది అంటే చెప్పలేము, దేనికి అదే స్పెషల్. మొన్న ఒక రోజు మార్నింగ్ గురుకృప సాంగ్ విని అదే ఆ రోజు మొత్తం అదే హమ్ చేయాలనుకున్నాను. ఆశ్చర్యకరంగా సచ్చరిత్ర పారాయణలో ఔరంగాబాద్ అధ్యాయం వచ్చింది. ఈ లీలలు కేవలం sai టీవీ ద్వారానే సాధ్యం.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, సాయి టీవీ నన్ను బాబాని చాలా దగ్గరగా చేసింది. ఆనాటి భక్తులు లేకపోతే మనం ఏమైపోయే ఏమైపోయే వాళ్ళమో అని అనిల్ సార్ అంటుంటాను. కానీ సాయి టీవీ లేకపోతే మేమేమైపోవాలని నేను అంటున్నాను. సాయి టీవీ ఒక గొప్ప యూనివర్సిటీ. అందులో ఎప్పుడూ స్టూడెంట్గా, విద్యార్థిగా ఉండాలని బాబాని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.